పసుపు యాంటీ క్యాన్సర్ అని అంటుంటారు, వాస్తవమే అది. అట్లాగే క్రిమి సంహారక శక్తిని పసుపు అద్భుతంగా కలిగి ఉంది అంటారు. Antiviral, antibacterial, antifungal, anti inflammatory పసుపు. మరి ఇన్ని లాభాలుండే పసుపు ఈ రోజులు అన్నీ కల్తీ అయినట్టు పసుపు కూడా రకరకాల ఏవో కలిపేసి ఒరిజినల్ పసుపు ఇవ్వకుండా మార్కెట్లో కలర్ వచ్చేటట్టు పసుపు కలిపేసి ఇస్తున్నారు. పసుపులో ఔషధ గుణాలు ఉండవు, లాభాలన్నీ మిస్ అవుతాం. కానీ ఒరిజినల్ క్వాలిటీ పసుపులో కర్క్యూమిన్ అనేది అసలైన ఔషధం. ఈ కర్క్యూమిన్ అనేది ఇప్పుడు చెప్పిన అన్ని క్రిమి సంహారక శక్తుల్ని కలిగి ఉంటుంది. ఈ ఒరిజినల్ పసుపు మీకు కావాలి అనుకుంటే నాటు కొమ్ములు, పసుపు కొమ్ములు తెచ్చుకుని ఎండబెట్టి మీరే పసుపు కొమ్ములు కొట్టుకుని జల్లించుకుని ఒరిజినల్ పసుపు తయారు చేసుకోండి, ఇది మంచిది. ఇలాంటి శ్రమ చేయలేని వారికి ఒరిజినల్ క్వాలిటీ పసుపు మన followers the good health brand మీద అందిస్తున్న ఒరిజినల్ పసుపు మీరు తెచ్చుకోవచ్చు. అందులో కర్క్యూమిన్ అనే ఔషధ గుణము ఎనిమిది పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ మధ్యలో ఉంటుంది. ఇది లక్డాంగ్ పసుపు అంటారు. ఇది ఇండియాలోనే హయ్యెస్ట్ కర్క్యూమిన్ గుణం కలిగిన లక్డాంగ్ పసుపు అనమాట. మన తెలుగు రాష్ట్రాల్లో పండే పసుపు కొమ్ముల్లో పసుపు అయితే నాలుగు పర్సెంట్, మూడు పర్సెంట్, ఐదు పర్సెంటే కర్క్యూమిన్ అనే ఔషధ గుణం ఉంటుంది. అదే ఆ పసుపులో చూడండి మూడు రెట్లు ఎక్కువ ఉంటుందన్నమాట. ఎంత వాడినా ఇంత పసుపు వాడినంత ఫలితం తక్కువలో ఎక్కువ వచ్చేస్తుంది. అలాంటి ఒరిజినల్ పసుపుని మీరు తెప్పించుకుని the good health brand ద్వారా వచ్చింది. అలాంటి ఒరిజినల్ పసుపుని మీరు పుండ్ల మీద, గాయాల మీద, దెబ్బల మీద ఇట్లా వాడుకున్న, కాస్త పాలల్లోనో నీళ్ళల్లో ఎప్పుడన్నా కలుపుకుని వాడినా, అలాగే అలాంటి పసుపుని వండేటప్పుడు తాలింపులో వేయకూడదండి. కూర ఉడికేటప్పుడు లాస్ట్లో పసుపు లేకపోతే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ముందు వేసుకుంటే ఔషధ గుణాలు పోకుండా ఉంటాయని మరవకండి.